శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. భీష్మ భీష్మ పితామహాయ నమో నమః. అసలు భీష్మాచార్యుల వారు ఎవరు అంటే ఆయన పూర్వ వృత్తాంతం ఏమిటి అన్న విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. లోక కళ్యాణం కోసం ఒకసారి బ్రహ్మదేవుడు ఒక సభని నిర్వహించాడు తన సత్యలోకంలో. ఆ సభలో త్రిమూర్తులు, దేవతలు, యక్షగంధర్వ కిన్నరాదులందరూ, మహర్షులు అందరూ, రాజర్షులు, మహర్షులు అందరూ కూడా విరాజమానమై ఉన్నారు. ఆ సభలోకి సభ జరుగుతుండగా గంగాదేవి ప్రవేశించింది. గంగాదేవి ఇలా ప్రవేశిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక రాజర్షి గోభీషుడు అనే ఆయన, అతడు గంగాదేవి సౌందర్యానికి అబ్బురపడి ఆమెని ఇలా ఆశ్చర్యచకితుడై చూస్తూ ఉండిపోతాడు, సభా మర్యాదను కూడా విస్మరించి. ఆ గంగాదేవి కూడా ఇతను అలా గోపీషుడు తననే చూస్తూ ఉంటే సిగ్గుపడి తల వంచుకుని వచ్చేస్తుంది. సో వీళ్ళిద్దరినీ చూసి ఈ అనుచితమైన ప్రవర్తనకి ఆగ్రహించి బ్రహ్మదేవుడు ఈ గోభీషుడిని, అతనిని మహాభిషుడు అని కూడా అంటారు, ఆ మహాభిషుని నువ్వు భూలోకంలో పుట్టు అని శపిస్తాడు. అంటే గంగాదేవిని ప్రేమగా చూశాడు గనక ఆమె కూడా ఇంకా భూలోకంలో మనిషిగా వెళ్ళాలి అన్న సత్యాన్ని ఆమె కూడా అర్థం చేసుకుంటుంది బ్రహ్మదేవుడి మాటల బట్టి. ఈయన కురువంశరాజైనటువంటి ప్రతీప మహారాజుకు కుమారునిగా పుట్టాలి అని కోరుకున్నాడు ఈ మహాభిషుడు గోభీషుడు. ఆయన ప్రతీపుడు సునంద దంపతులకు శంతనుడు అనే పేరు కలిగిన కుమారునిలాగా జన్మించాడు. గంగాదేవి అలా నదీ తీరంలో వెళుతూ ఉంటే ఆమెను చూసి నన్ను వివాహం చేసుకోమని అడుగుతాడు. యుక్త వయసు వచ్చాక శంతనుడు గంగా తీరంలో వెళుతూ ఉన్నప్పుడు ఆవిడ ఒక కన్ నియమం పెడుతుంది, కండిషన్ అన్నమాట. పెళ్లి జరిగిన తర్వాత నా ఇష్టం వచ్చినట్టుగా నేనుంటా, నేను ఏం చేసినా నీవు నన్ను ప్రశ్నించకూడదు. నువ్వు కనుక నేను చేసే పనిని ఆపినా నన్ను ప్రశ్నించినా నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను అంటుంది. సరే, ఆమె అతిలోక సౌందర్యవతి గంగాదేవి. ఆమెని చూసి ఇష్టపడి అంతకుముందే దేవసభలోనే ప్రేమించాడు, ఇష్టపడ్డాడు. ఇప్పుడు నేరుగా ఈ జన్మలో ఆయనకు తెలియకుండానే ఈమెను చూడగానే ప్రేమించాడు. ఆమె మీద ఇష్టంతో ఆమె నియమానికి ఒప్పుకుని వివాహం చేసుకుంటాడు. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటూ ఉంటారు. అయితే వాళ్ళకి సంతానం కలుగుతూ ఉంటారనమాట. మొదటి కొడుకు పుట్టగానే గంగాదేవి ఆ బాలుడిని ఇలా పుట్టగానే శిశువుని తీసుకెళ్ళి గంగానదిలో పడేసి కలిపేస్తుంది. రాజు చూస్తూ ఉంటాడు. వద్దు అని అంటే ఈవిడ వెళ్ళిపోతుంది. ఆపుదామనుకుంటాడు, ఆపలేడు. అలా ఏడుగురు సంతానం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కొడుకులు పుడతారు. ప్రతి కొడుకుని ఆవిడ పుట్టగానే తీసుకెళ్తుంది, గంగలో కలుపుతూ ఉంటుంది. ప్రతిసారి అడగాలి అనుకుని తన్ని వదిలి గంగాదేవి వెళ్ళిపోతుంది అనే ఆ భయంతో ఆవిడను వదల్లేక ప్రశ్నించడు. కన్న కొడుకులు ఆ రాజకుమారులు వాళ్ళని నీళ్లలో పడేస్తుంది, అయినా ప్రశ్నించడు. ఎనిమిదవ కొడుకు పుడతాడు. ఆ కొడుకుని కూడా పడేయడానికి గంగాదేవి తీసుకువెళుతూ ఉంటే గంగా నది దాకా వెళ్ళాక అక్కడ ఇంకా ఆపేస్తాడు. దేవి గంగాదేవి, నీవేం పని చేస్తున్నావు? కన్న సంతానాన్ని, కన్న కొడుకులని ఎలా నిర్దాక్షిణ్యంగా గంగపాలు చేస్తున్నావు? ఆ కొడుకుని వేయడానికి వీల్లేదు. నా కొడుకు నా వారసుడు, నా రాజ్యానికి కాబోయే రాజు, నా కొడుకుని నాకు ఇవ్వమని అడుగుతాడు. అడగగానే నువ్వు ఆడిన మాట తప్పావు గనక నేను నిన్ను వదిలిపోతాను, వెళ్ళిపోతాను, కానీ ఈ కొడుకు నీవు అడగకపోయినా నేను నదిలో వేసేదాన్ని కాను. ఇతడు చిరకాలము భూమి మీద జీవిస్తాడు, అతని ఆయుర్దాయం అటువంటిది కనుక ఇతన్ని చక్కగా పెంచి యుక్త వయస్సు వచ్చాక సర్వసమర్థుణ్ణి చేసి నీకు అప్పగిస్తాను అని చెప్పి గంగామాత ఆ బాలుణ్ణి తీసుకుని వెళ్ళిపోతుంది. తర్వాత ఆ బాలుణ్ణి పెంచి పెద్ద చేసి సర్వసమర్థుణ్ణి చేశాక అతడిని దేవవ్రతుడిని తీసుకొచ్చి శంతను మహారాజుకు అప్పగించింది. అయితే ఆవిడ ఎందుకు అలా ఆ పుట్టినటువంటి ఏడుగురు పిల్లలని కూడా అక్కడ ఎందుకు వేసింది, ఎనిమిదవ వాడిని ఎందుకు ఈయన ఆపడం జరిగింది, ఆవిడ ఆపింది అన్నది అది ఒక అద్భుతమైన కథ. దానికి ఒక కారణం ఉంది. ఈ ఎనిమిది మంది బాలురు కూడా అష్టవసువులు, దేవతలు, దేవగణాలు వారు. ధరో ధ్రువశ్చ సోమశ్చ అహశ్చైవ అనిలహ అనలహ ప్రత్యూషశ్చ ప్రభాసశ్చ వసవో అష్టౌ ప్రకీర్తితౌ. ఈ ఎనిమిది మంది కూడా అష్ట వసువులు. వీళ్ళలో చివరి వాడు ప్రభాసుడు అనేటటువంటి వాడు. ఒక్కసారి ఈ ఎనిమిదవ వసువైన ప్రభాసుని భార్య ఆవిడ వశిష్ఠ మహర్షి దగ్గరున్న కామధేనువు, ఆ కామధేనువు తనకి కావాలి, ఆమె కామధేనువుని తీసుకురండి నాకివ్వండి అని భర్తను అడుగుతుంది. అంటే వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో ఆ కామధేనువుని తీసుకొచ్చి భార్యకి ఇయ్యాలి అని ప్రభాసుడు సంకల్పించి వాళ్ళ అన్నలందరికీ చెప్తాడు, నా భార్య అడిగింది కనుక ఆ కామధేనువుని తీసుకొచ్చి నా భార్యకి బహూకరించడంలో మీరందరూ సహాయం చెయ్యాలి అని. సరే, తమ్ముడి అడుగుతున్నాడు కదా, తమ్ముడి కోరిక మరదలు కోరుకుందని వాళ్ళందరూ కూడా సరే అలాగే అని సహాయపడ్డారు. అయితే వీళ్ళు ఆ కామధేనువుని దొంగిలించి తేవడానికి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళేటప్పటికెల్లా ఆయన వీళ్ళని చూసి మీరందరూ మానవులుగా పుట్టండి అని శాపం పెట్టారు. పెట్టగానే వీళ్ళందరూ ఆయన కాళ్ళ మీద పడి ప్రార్థిస్తారు. అయితే ప్రభాసుడు మట్టుకు మానవుడిగా చిరకాలము జీవించాలి, మీరందరూ పుట్టాలి, ఎందుకంటే మహర్షి శాపం ఎప్పుడూ వట్టిపోదు కనుక. కానీ మీరు పుట్టడం దాకానే మీ శాపం, పుట్టాక మీరు ఆ క్షణాన కావాలంటే మీరు మరణిస్తే వసువుల్లాగా వచ్చేయచ్చును అని అనుగ్రహిస్తారు వశిష్ఠ మహర్షి. ఆ అష్టవసువులు కూడా గంగామాత దగ్గరికి వచ్చి ఆవిడని, అమ్మా మేము నీ గర్భవాసాన జన్మించాలనుకుంటున్నాము, మమ్మల్ని పుట్టగానే నీలో కలిపేసి మాకు మా వసురూపాన్ని మళ్ళీ మేము వసువులమయ్యేలా అనుగ్రహించు తల్లి, మేము మానవులుగా ఉండలేము అని అంటే ఆవిడ అంగీకరిస్తుంది. అందుకే గంగాదేవి శంతన మహారాజుని వివాహం చేసుకుని ఈ ఎనిమిది మంది అష్ట వసువులకి కూడా తల్లిగా మారి ఏడుగురిని కూడా పుట్టగానే వాళ్ళకి విముక్తి కలిగించి వసు రూపాన్ని వసువులుగా ఉండేలా చేసింది. భీష్ముడు, ఈయన ప్రభాసుడు భీష్ముడిగా దేవవ్రతుడిగా పుట్టాడు. ఈయన చిరకాలము జీవించాలి. అయితే వశిష్ఠ మహర్షిని ఆ ప్రభాసుడు ప్రార్థిస్తాడు, మా అన్నగారులకి ముక్తిని ఇచ్చారు వెంటనే పుట్టగానే, మరి నేను జీవించి చాలా కాలం భూమి మీద ఉండాలంటున్నారు, కానీ నేను విష్ణు, వాళ్ళందరూ కూడా పరమ విష్ణు భక్తులు, నేను విష్ణు భక్తి తత్పరుడిని అయ్యేలా మటుకు నన్ను ఆశీర్వదించండి అంటే వశిష్ఠ మహర్షి తథాస్తు అని అలా ఆయన్ని ఆశీర్వదిస్తారు. అందుకనే ఆయన ప్రాపంచిక జంజాటాలలో పడకుండా, వివాహం చేసుకోకుండా నైష్ఠిక బ్రహ్మచారిలా, అస్ఖలిత బ్రహ్మచారి అంటారు. నిజానికి శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కడే అస్ఖలిత బ్రహ్మచారిట, కానీ భీష్మాచార్యుల వారు అలాంటి వారే. అలా అంత పవిత్రమైనటువంటి జీవితాన్ని గడిపి, అంటే గంగామాత యొక్క గర్భవాసం చేసి ఆవిడతో పెంచబడి ఆ తర్వాత హస్తినాపురానికి యువరాజుగా రాజుగా వచ్చి ఆ అయినా ఆ సింహాసనం మీద ఉన్నవారిని కాపాడుతాను అనేటటువంటి వారిని సేవిస్తాను అని తాను చేసిన ప్రతిజ్ఞకి ఆ బద్ధుడై జీవితమంతా గడిపిన మహానుభావుడు. సో అంతటి గొప్పవాడు ఈ భీష్మాచార్యుల వారు. ఆయన వృత్తాంతమంతా ఇంకా దేవవ్రతుడిగా వచ్చిన ఈయన ఎలా భీష్ముడయ్యాడు, భీష్మాచార్యుల వారయ్యారు అన్నది ఇదంతా మనకి తెలిసిన ఇతివృత్తమే కదా, ఇప్పుడే చెప్పుకున్నాము. కురువంశ రక్షణే ధ్యేయంగా పెట్టుకుని జీవించిన పరమ ధర్మాత్ముడు, ధార్మికుడు, మహాశౌర్య ప్రతాపశాలి, పరమ భక్తుడు, ఆ నీతివేత్త, ధర్మ విధుడు భీష్మాచార్యుల వారు. ఆయన తాను చేసిన ప్రతిజ్ఞని పాటిస్తూ, బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు అనే తన తమ్ములని సంరక్షిస్తూ వారికి కాశీరాజు కుమార్తెలతో వివాహం జరిపించాడు. సంతానం లేకుండానే వారిద్దరూ కూడా కాలగతి చెందారు, మరణించారు. దాంతో సత్యవతీదేవి కోరిక మేరకు తల్లి ఆవిడ వీళ్ళు ఈయనకి వేదవ్యాసుల వారికి జన్మనిచ్చిన ఆ జ అదృష్టవంతురాలు ఆవిడ. ఇప్పుడు ఈయనకి కూడా తల్లి కదా, కనుక ఆవిడ చెప్పడంతో ఆవిడ మాట మేరకు దేవర న్యాయంతో వేదవ్యాస భగవానుల వలన సంతానం కలుగుతుంది అం అంబిక అంబాలికలకు. ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు వీరి రక్షణ భారాన్ని కూడా భీష్మాచార్యుల వారు వహించి ధార్తరాష్ట్రులని పాండవులని కూడా ఆ కాపాడుతూ వచ్చారు. వీళ్ళ వృత్తాంతం అంతా మనకి తెలిసిందే, కౌరవులు పాండవులది. ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడికి అనేక రకాలుగా ధర్మబోధ, హితబోధ చేశారు ఈయన. కురుపాండవ యుద్ధం తప్పనిసరి అనివార్యమైంది, యుద్ధం జరిగింది. చివరికి అథ అధర్ములైన దుర్యో దుర్యోధనాదులందరూ నశించారు. ధర్మాత్ములైన పాండవులు రక్షింపబడ్డారు పరమాత్మతో, శ్రీకృష్ణ పరమాత్మతో. ధర్మరాజు పట్టాభిషిక్తుడయ్యాడు. కురువంశము క్షేమంగా ఉంది, స్థిరంగా ఉంది అని తెలిసిన తరువాతే ఉత్తరాయణ పుణ్యకాలంలో శ్రీమన్నారాయణుడిని ధ్యానిస్తూ పరమాత్మలో లీనమయ్యారు భీష్మాచార్యుల వారు. ఆయన పాదపద్మములకు మనమందరము ప్రణామం ఆచరించాలి. స్వస్తి.